నాన్న చెప్పాడు నా మోకాల్లో బ్రెయిన్ ఉందని కాబట్టి బ్రెయిన్ కి ఎంత జాగ్రత్త తీసుకుంటా దీనికి అంత జాగ్రత్తలు తీసుకుంటాం మెట్లు అస్తలు ఎక్కను మెట్లు ఎక్కకూడదు మెట్లు ఎక్కి దిగిన కింద కూర్చున్న నాలుగు రెట్లు బరువు పోతుంది మోకాల్లో కాబట్టి దాన్ని చాలా జాగ్రత్తగా వాడతాను తర్వాత బ్రెయిన్ ఇక్కడ ఉంది కాబట్టి ఎంత చిన్న బ్రెయిన్ జాగ్రత్తగా వాడుకుంటే మంచిది అలాగే వాకింగ్ చేస్తే ఎలా ఉంటుంది వాకింగ్ కి మోకాలు ఆడడానికి సంబంధం చాలా మంది అపోహలు ఉన్నాయి వాకింగ్ చాలా చిన్నప్పటి నుంచి చేసాను అరిగిపోయినాయి వాకింగ్ ఈజ్ ఎ లూబ్రికేషన్ టు జాయింట్ కాకపోతే వాకింగ్ చేసే పద్ధతి ప్రకారం చేయాలి ఇప్పుడు చెప్పులు వేసుకొని సిమెంట్ బండల మీద తారు రోడ్ల మీద చేస్తే మైక్రో ట్రామా అంటే ఎవ్రీ టైం పాదం కింద పెట్టేపుడు అలా జాయింట్లో జబ్బ తగిలి ఆ లోపల మన కాట్లేజ్ మన పింగాణి నెర్రలు ఇచ్చినట్టు ఇస్తుంది కాబట్టి వాకింగ్ పద్ధతి ఏంటంటే మంచి స్పోర్ట్స్ షూ వాకింగ్ షూ మెత్తడి వేసుకొని మెత్తడి గ్రౌండ్ మీద నడవాలి బేర్ ఫుడ్తో కూడా నడవాలి అంటే బేర్ తో నడవడానికి చిన్నప్పుడు నాట్ పెద్ద తర్వాత కాదు చిన్నప్పుడు బేర్ ఫుడ్తో నడిస్తే మజిల్స్ డెవలప్ అయ్యి ఫ్లాట్ ఫుట్ ప్రాబ్లమ్స్ ఉండవు బట్ పెద్దయిన తర్వాత వాకింగ్ వెళ్తే మటుకు మంచి స్పోర్ట్ షూ కొనుక్కొని పార్కుల్లోనో లోనో అంటే సాఫ్ట్ పూర్తిగా నడిస్తే మోకాల మీద లోడ్ తగ్గుతుంది ట్రెడ్మిల్ నో బట్ ఫ్లాట్ గా మ్యాక్సిమం స్పీడ్ సిక్స్ టు సెవెన్ పెట్టుకుంటే మంచిది ఇంక్లేషన్ పెడితే మళ్ళీ అగైన్ మోకాల మీద పట్టల్లో ఫెమరల్ జాయింట్ అంటాం అంటే మోకాలు చెప్పే వెనకాల ప్రెషర్స్ బాగా పెరుగుతాయి తర్వాత స్పీడ్గా ట్రెడ్మిల్ మీద పరిగెత్తితే పరిగెత్తడదు అని ఉంటుంది అనమాట చాలా మంది అడుగుతారు పరిగెత్తడం జాగింగ్ మంచిదని అని అవి కూడా కొంతవరకు జాయింట్కి ఇబ్బంది కలిగిస్తాయి అప్పుడు చిన్నప్పటి నుంచి చేయకపోతే కాబట్టి బ్రిస్క్ వాకింగ్ అన్నిటికంటే సేఫెస్ట్ బ్రిస్క్ వాకింగ్ ఈజ్ గుడ్ ఓన్లీ థింగ్ అంటే మనకి సైకలాజికల్ గా పరిగెత్తే తొందరగా స్వెట్ వస్తుంది తొందరగా అలిసిపోతాం తొందరగా తెగ చేస్తాం అనే ఫీలింగ్ వస్తుంది బట్ బ్రిస్క్ వాకింగ్ రన్నింగ్ జాగింగ్ అంత ఈక్వల్లీ యూస్ఫుల్ సార్ టోటల్ నీ రీప్లేస్మెంట్ అనే పద్ధతిని భారతదేశానికి మొట్టమొదటిసారిగా మీరే పరిచయం లేదు నేను సరే చాలా మంది ఉన్నారమ్మా కాకపోతే ఆంధ్రదేశంలో తెలుగు రాష్ట్రాల్లో నలుగురికి కాస్త అర్థమయ్యే చెప్పాను అంతే నా ముందు చాలా మంది ఉన్నారు చాలా చాలా వేల ఆపరేషన్ నేను టోటల్ రిప్లేస్మెంట్ కూడా నేను కొన్ని వేల మంది చేశారు కాకపోతే ఆంధ్రదేశంలో అందరికీ అందుబాటులో ఉండేట్టు ఇది మంచి ఆపరేషను దీని గురించి అపోహలు పెట్టుకోవద్దని ప్రజలలోకి వెళ్ళి ప్రజా బాహుళ్యంలో చెప్పి వాళ్ళకి అవేర్నెస్ కలిగించే వల్ల నేను ముఖ్యంగా అది ఒప్పుకుంటాను నేను ఎందుకంటే అది నేను బాగా కష్టపడి ఇట్లా ప్రెస్ కాన్ఫరెన్స్ల వల్ల జనంలోకి వెళ్ళి చెప్పడం జరిగింది కాకపోతే కొన్ని నేను ఫస్ట్ చేశాను అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ రిప్లేస్మెంట్స్ రెండు కాళ్ళకి తర్వాత రొమటాడ్ ఆర్థరైస్కి నాలుగు జాయింట్ రెండు మోకాళ్ళు రెండు హిప్స్ అట్లానే నావిగేషన్ రిప్లేస్మెంటు ఇట్లాంటి కొన్ని ఆంధ్రదేశంలో మొదటిసారి లేదమ్మా దేవుడి వాటికే లైఫ్ టైం లేదు మనం ఇచ్చిన దానికి ఏముంది అంటే మళ్ళీ జనరల్ గా యావరేజ్ ఇప్పుడు మంచి హాస్పిటల్లో మంచి నిష్ణాతుడైన డాక్టర్ దగ్గర చేయించుకుంటే ఇప్పుడు ప్రజెంట్ కాంటెక్స్ట్వంటీ ట్వంటీ టూ లెక్క ప్రకారం కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళు పనిచేస్తుంది జాయింట్ అట్లని గ్యారంటీ స్టాంప్ పేపర్ మీద ఇవ్వం యావరేజ్ కొంతమంది పది ఫెయిల్ అవుతుంది కొంతమంది ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు నేను నా సొంత నా స్వహస్థాలతో నేను ఆపరేషన్ హాస్పిటల్ హైదరాబాద్ వచ్చి ఇప్పుడు ఇరవై మూడేళ్ళు అయింది నైన్టీన్ నైన్టీ నైన్లో వచ్చాను నేను కాబట్టి ఈ ఇరవై మూడేళ్లలో నేను చేసిన జాయింట్లు ఇంకా మంచి జాయింట్లు బాగున్నోళ్ళు అప్పుడప్పుడు చాలా చెప్తున్న ఉన్నారు వాళ్ళు ఇంకా నాలుగైదేళ్ళు పైన ఉండేట్టుగానే ఉన్నారు కాబట్టి యావరేజ్ ఎవరైనా అడిగితే లైఫ్ టైం అంటే లైఫ్ టైం చేయము ఇరవై నుంచి ఇరవై ఐదు ఏళ్ళ దాకా సక్సెస్ మీరు ఏమైనా బోల్డ్ ఫెయిల్యూర్స్ చాలా ఉన్నాయమ్మా నేను మెడికల్ కాలేజ్ రావడానికి నాలుగు ఏళ్ళు పట్టింది ప్రతి సంవత్సరం ఎంట్రెన్స్ రాయటం ఎంట్రెన్స్ లో సీటు రెండు మూడు మార్కులు మిస్ అవ్వటం మళ్ళీ మొదటికి రావడం అప్పుడు అగ్రికల్చర్ వేసి ఫైనల్ ఇయర్ కూడా వచ్చాను నేను తర్వాత అప్పుడు రంగారాయ మెడికల్ కాలేజీలో కాకినాడ డొనేషన్ క్యాపిటేషన్ అంటారు అది అప్పుడంతా డెబ్బై వేలు ఎంతో డెబ్బై వేల రూపాయలు నా దగ్గర లేవు అప్పుడు మా నాన్న దగ్గర అంతకంటే లేవు కాబట్టి అది జా అక్కడ క్యాపిటన్ కుదరలేదు నాకు సో కాబట్టి మెడికల్ కాలేజీలోనే ఎంట్ర ఎంట్రెన్స్లోనే నాలుగు సార్లు ఫెయిల్ అయ్యాను తర్వాత మెడికల్ కాలేజీలోకి వచ్చిన తర్వాత డ్రామాలు ఎక్కువ ఇవి చదువు తక్కువ బయోకెమిస్ట్రీలో తప్పాను సో అక్కడ ఇంకో ఫెయిల్యూరు తర్వాత మెడికల్ కాలేజ్ అయిపోయిన తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎంట్రెన్స్కి అది మళ్ళీ రెండు మూడేళ్ళు కష్టపడ్డాను అక్కడ సాధించలేకపోయాను సో జీవితంలో చాలా ఉన్నాయి ఫెయిల్యూర్స్ కాకపోతే అడన్నింటి మీద స్టెప్